అరే నాకు దారి తెలియట్లేదు. అరే నేను ఎటు సైడ్ వెళ్ళాలి? అరే డోరేమాన్, డోరేమాన్, రామ్కి మామ నన్ను కాపాడండి.
అరే shinchan, ఎక్కడికి తీసుకెళ్తున్నావో చెప్పురా ప్లీజ్.
అరే డోరేమాన్, మనమైతే బీచ్కి అయితే వెళ్తున్నాం రా. ఈ స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ చేసి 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 నాకు చిరాకు వస్తుంది. అందుకే నిన్నైతే బీచ్కి అయితే తీసుకెళ్తున్నాను. మన ఇద్దరం బీచ్లో స్విమ్మింగ్ అయితే చేద్దాం, సరేనా?
అరే shinchan, బీచ్కేట్రా? రామ్కి మామకి తెలిసిందంటే నన్ను చంపేస్తాడు. బండాపురా, నేను ఇక్కడే దిగిపోతాను.
అరే డోరేమాన్, ఎప్పుడు అలా భయపడుతూనే ఉంటావేంటి? నేనున్నాను కదా. సరేలే, నువ్వు అంతగా భయపడుతున్నావు కదా, నువ్వు బయట ఉండు, నేను స్విమ్మింగ్ చేసుకుని వస్తాను, సరేనా? అమ్మయ్యా, ఫైనల్లీ అయితే బీచ్కి అయితే వచ్చేసాం. అరే డోరేమాన్, నువ్వేమీ భయపడకురా, ఈ shinchan గడు ఉన్నాడు కదా, నీకేమీ అవ్వదు. నువ్వు ధైర్యంగా స్విమ్మింగ్ చెయ్యు, అది కూడా నీకు ఇష్టం ఉంటేనే చెయ్యు. నువ్వు వచ్చినా రాకపోయినా నేనైతే స్విమ్మింగ్ అయితే చేస్తూనే ఉంటా.
అరే shinchan, అలా కాదురా, నాకు స్విమ్మింగ్ పెద్దగా రాదు. అది స్విమ్మింగ్ పూల్లోనైతే ఏదో స్విమ్మింగ్ చేయగలను. నువ్వు బీచ్కి తీసుకొచ్చావు, ఇక్కడ చాలా ఎక్కువ ప్రమాదాలు అయితే ఉంటాయి. నేను బయట ఉంటానురా, నీకోసం వెయిట్ చేస్తాను. నువ్వు వెళ్ళి స్విమ్మింగ్ చేసుకొని రా ప్లీజ్.
సరేరా బాబు, ఎందుకు అలాగైపోతావు? సరేలే, నువ్వు రాకపోతే నేను ఒక్కనే స్విమ్మింగ్ చేసుకొని వస్తాను. నువ్వు అసలు లైఫ్ని ఎప్పుడు ఎంజాయ్ చేస్తావో ఏటో. ఎప్పుడు రామ్కి మామ రామ్కి మామ అనుకుని భయపడుతూనే ఉంటావు. నాలాగే ఎంజాయ్ చేయడం నేర్చుకో.
అరే shinchan, ఎక్కువ దూరం వెళ్ళకరా, వెంటనే బయటికి వచ్చేయ్ సరేనా? నీకోసం నేను బయటను వెయిట్ చేస్తూ ఉంటా. నీకు అసలు ఆ దోల ఎక్కువ, నువ్వు అలా లోనికి వెళ్ళిపోతావు చూసుకో.
అరే డోరేమాన్, నాకు ఎలా స్విమ్మింగ్ చేయాలో నాకు తెలుసు, నువ్వు చెప్పవసరం లేదు. నువ్వు ఎక్కడ వెయిట్ చేస్తానంటే వెయిట్ చేయి, నేనైతే స్విమ్మింగ్ చేయడానికి అయితే వెళ్తున్నాను, సరేనా?
సరేరా shinchan, జాగ్రత్తగా వెళ్ళిరా, చూసుకో, ఎక్కువ దూరం అయితే వెళ్ళకు. రామ్కి మామ మళ్ళీ నన్ను తిడతాడు. నీకు ఇప్పటికే చాలా దోల ఎక్కువ, ఏది చేయొద్దు అంటే అదే చేస్తాను అంటావు. ఇప్పటికే రామ్కి మామకైతే నీ వల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. రామ్కి మామని ఈసారన్నా ప్రశాంతంగా ఉండనివ్వు shinchan.
అరే డోరేమాన్, ఏం మాట్లాడుతున్నావురా? నా నీలా చిన్నపిల్లని అనుకున్నావేంటి? నాకు స్విమ్మింగ్ చేయడం అంతా వచ్చు. సరేలే, నువ్వు ఉపన్యాసాలు ఇవ్వడం మానేసి ఇక్కడ చూస్తూ ఉండు, నేనైతే స్విమ్మింగ్ చేసుకుంటూ వస్తా. ఏ ఈ డోరేమాన్ కూడా లైఫ్ ఎప్పుడు ఎంజాయ్ చేస్తాడో ఏటో. ఎప్పుడు రామ్కి మామ వీళ్ళకి వాళ్ళకి ఎప్పుడు భయపడుతూనే ఉంటాడు. అలా ఎంజాయ్ చేయడం అయితే నేర్చుకోండి. అరే పిల్లలు, మీరందరూ కూడా నాలా లైఫ్ ఎంజాయ్ చేయాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి.
ఈరోజు ఎలా లేదన్నా ఒక టూ అవర్స్ అయితే ఈ సముద్రంలోనైతే నేనైతే స్పెండ్ అయితే చేస్తాను. నాకైతే సముద్రంలో చెట్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళాలని అంటే చాలా ఇష్టం. ఆ చెట్ల దగ్గరికి వెళ్ళాలని చాలా సార్లు అనుకుంటున్నా. ఎప్పుడూ నేను టీవీలోనే చూసేవాడిని. అండ్ ఆ చెట్ల దగ్గర చాలా చేపలు ఉంటాయి. అదిగో అదిగో నా బ్యాక్ సైడ్ ఒక చేప ఉంది. పిల్లలు మీరు చూసారా? నా బ్యాక్ సైడ్ ఒక చేప అయితే వచ్చింది. అరే ఎంత దూరం వెళ్ళాలో ఏంటో. ఆ చెట్లు వచ్చేదాకా. అరే అప్పుడే చెట్లు వచ్చాయి అంటే నేను కొంచెం లోనికి అయితే వచ్చినట్టున్నాను, కానీ ఇక్కడ ఏం చేపలు లేవే. అరే యార్, నాకు బొమ్మలా చూపిస్తారు కదా రెడ్ కలర్ చేప, అది చూడాలని ఉంది. దానికోసమే నేనైతే ఈ బీచ్కి అయితే వచ్చా. ఆ చేప అయితే నాకు చాలా ఇష్టం. అరే యార్, మొక్కలైతే వచ్చేసాయి కానీ ఇంకా చేపలు ఏమీ కనబడట్లేదు. అరే నాకు ఎంట్రన్స్ లోనే ఒక చేప అయితే కనిపించింది, ఇంకా ఎక్కడ చేపలు కనబడట్లేదు. ఇంకా నేను కొంచెం ముందుకైతే వెళ్ళాలనుకుంటా, అప్పుడే నాకైతే ఎక్కువ చేపలు కనబడతాయి అనుకుంటా. అరే యార్, ఇదంతా గడ్డే ఉంది. అరే ఇక్కడ చాలా బాగుంది. అరే ఇక్కడ కూడా ఏం చేపలు లేవు. అరే యార్, ఏంటిది పామా ఏంటి? అరే నిజంగా పామా కాదు, రాయి అనుకుంటా. అరే ఇది ఒక చచ్చిపోయిన పాము తలలాగుంది. అమ్మో రెండు నిమిషాలు అయితే నాకైతే గుండె అయితే కొట్టేసుకుంది. అమ్మ బాబోయ్, అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బెటర్ అంటావా? నాకు తెలిసి ఏముండదులే. అరే ఇక్కడ ఏంటి ఎంత దూరం వెళ్ళినా సరే నాకు ఒక్క చేప కూడా కనబడట్లేదు. అరే యార్, ఇక్కడ నుంచి బ్యాక్కి వెళ్ళిపోతే బెటర్ లాగుంది. అసలు ఈ సముద్రంలో చేపలే లేవు. అరే నేను ఇప్పటికే చాలా లోతుగా అయితే వచ్చేసాను. అరే ఇంతకీ నేను ఇప్పుడు ఎటు వెళ్ళాలి? అరే నాకు ఎక్కడి నుంచి ఎటు ఎటు వెళ్ళాలో అర్థం కావట్లేదు. ఎటు వెళ్ళినా సరే సముద్రమే వస్తుంది. అరే నేను ఇప్పుడు ఎలాగా? అరే బయటికి ఎలాగెళ్ళాలి? అరే యార్, అరే ఎటు చూసినా ఈ మొక్కలే వస్తున్నాయి. అరే ఇక్కడ చేపలు ఉన్నాయి. అరే యార్, కానీ ఇక్కడ చేపలు ఉన్నాయి కానీ ఇప్పుడు నేను బయటికి ఎలాగెళ్ళాలి? అరే ఇందాక చూసిన రా ఇదేనంటావా? అరే ఇక్కడ చాలా ఎక్కువ రాళ్ళు అయితే ఉన్నాయి. అరే యార్, నాకు మొత్తం అంతా చీకటిగా కనబడుతుంది. అరే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఎలాగా? అరే ఇక్కడ నుంచి బయటికి ఎలా తప్పించుకోవాలో నాకైతే అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, మీరందరూ కూడా డోరేమోన్ నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. వాడికి నేను సముద్రంలో చిక్కడిపోయానని తెలిసేలా చేయాలి. మీరందరూ కూడా మన వీడియోకి అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అరే ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి? అరే నాకు ఇక్కడ సరిగ్గా ఊపిరి కూడా ఆడట్లేదు. అర్జెంటుగా నేను ఇక్కడి నుంచి అయితే బయటికి వెళ్ళాలి. అరే రామ్కి మామ ఉండి ఈ సమయంలో నాకైతే హెల్ప్ చేద్దును. అరే ఇప్పుడు నేను ఎటు వెళ్ళాలి?
అరే డోరేమాన్, అనవసరంగా నీ మాట వినకుండా వచ్చేసాను. ఇప్పుడు నేను ఎటు వెళ్ళాలో నాకేమీ అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, మీరే నాకు ఎలాగన్నా హెల్ప్ చేయాలి. డోరేమాన్కి అయితే నేను ఇక్కడ ఇరుక్కుపోయానని అయితే కామెంట్ చేయండి. shinchan డేంజర్, shinchan డేంజర్ అని కామెంట్ అయితే చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.
ఏంటి ఎంత టైం అయినా సరే shinchan గాడు ఇంకా బయటికి రావట్లేదు. అరే కొంప తీసి బీచ్ లోనకి వెళ్ళిపోయాడా ఏంటి? అరే shinchan, అరే shinchan, ఆటలాడకుండా బయటికి రారా. అరే నాకు భయం వేస్తుంది, shinchan గాడు ఇంకా రాలేదేంటి? సరే నేనే వెళ్ళి చూస్తాను. అరే shinchan ఎక్కడున్నావురా, బయటకి రారా. అరే ఈడేటి, నేను అప్పటికి చెప్పాను లోనికి వెళ్ళొద్దురా వెళ్ళొద్దురా అనేసి. అరే నాకెందుకో భయం వేస్తుంది. అరే shinchan నువ్వు రాకపోతే నేను ఇప్పుడే రామ్కి మామకైతే చెప్తాను, నువ్వు బయటికి మర్యాదగా రా, లేదంటే రామ్కి మామకైతే చెప్పేస్తాను. అరే నిజంగా shinchan గడికి ఏదో అయినట్టుంది. అరే shinchan, అరే shinchan ఎక్కడున్నావురా, బయటికి రారా ప్లీజ్ రా. అరే యార్, అరే shinchan, అరే షిన్చాన్కి ఏదో అయ్యి ఉంటుంది. ఫ్రెండ్స్ మీరందరూ కూడా షిన్చాన్కి ఏమైందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. అలాగే మన ఛానల్కి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అరే shinchan, అరే shinchan, అరే shinchan బయటికి రారా ప్లీజ్ రా, నాకు భయం వేస్తుందిరా. అరే ఈడు ఇక్కడ ఎక్కడైనా తాంకున్నాడు అంటావా? అరే shinchan, అరే ప్లీజ్ రా, ఆటలాడకరా, బయటికి రారా shinchan. అరే ఈ పాటికి వచ్చేసి ఉంటాడు. నిజంగా షిన్చాన్కి ఏదో అయ్యే ఉంటుంది. అర్జెంటుగా ఈ విషయం రామ్కి మామకి అయితే చెప్పాలి. అమ్మా ఎందుకన్నా మంచిది, రెండు నిమిషాలు అయితే చూస్తాను. shinchan గడు బయటకు వస్తే సరే సరే, లేదంటే ఇంకా రామ్కి మామకి చెప్పాల్సిందే. అరే shinchan గడు ఇక్కడ ఎక్కడా కూడా లేడు. నిజంగా ఈ shinchan గడు తప్పడిపోయి ఉంటాడు. అరే సముద్రంలో తప్పడిపోవడం ఏంటిరా, అసలు ఈ సముద్రం చాలా పెద్దది ఉంటుంది, ఇందులోని తప్పడిపోతే అసలు కనిపెట్టడం చాలా కష్టం. నాకు తెలిసి shinchan గడు వాటర్ అంతా మింగేసి మింగేసి చచ్చిపోతాడేమో. అర్జెంటుగా ఈ విషయం రామ్కి మామకి అయితే చెప్పాలి. అరే shinchan నువ్వు ఇక్కడ ఎక్కడైనా ఉంటే మర్యాదగా బయటకు వచ్చే, ఎందుకంటే ఇప్పుడు నేను రామ్కి మామకి అయితే చెప్పేస్తున్నాను. ఈ టెన్షన్ అయితే నేను భరించలేను. లేట్ చేసే కొద్దీ shinchan ప్రాణాలు అయితే పోతాయి. మనం అర్జెంటుగా ఈ విషయం అయితే రామ్కి మామకి అయితే చెప్పాలి. ఫ్రెండ్స్ షిన్చాన్కి ఏం కాకుండా ఉండాలంటే మీరందరూ కూడా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేసి నాకైతే లైక్లు అయితే చేయమనండి. ఇప్పుడైతే నేను అర్జెంటుగా రామ్కి మామకి అయితే ఈ విషయం అయితే చెప్పాలి.
అరే shinchan, నీకేమీ కాదురా, రామ్కి మామని తీసుకొస్తాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నిన్ను బతికించుకుంటారా, నీకేమీ కాదురా shinchan.